జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్. వీరమాచనేని రెడ్డి గారి నాయకత్వం, వీరమాచనేని రెడ్డి గారి నాయకత్వం, జై కేసీఆర్. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి గారి నాయకత్వం, ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి గారి నాయకత్వం, ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి గారి నాయకత్వం.
కేసీఆర్, జై కేటీఆర్, జై కేటీఆర్, జై తెలంగాణ, జై తెలంగాణ. వీరవర్షవర్ధన్ రెడ్డి నాయకత్వం, వీరవర్షవర్ధన్ రెడ్డి నాయకత్వం, వీరవర్షవర్ధన్ రెడ్డి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. వీరవర్షవర్ధన్ రెడ్డి నాయకత్వం, వీరవర్షవర్ధన్ రెడ్డి నాయకత్వం, నాయకత్వం, వీరవర్షవర్ధన్ రెడ్డి నాయకత్వం. గెలుపుల గెలుపు, గెలుపుల గెలుపు.
కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పటికీ, మరి కేసీఆర్ గారి నాయకత్వంలో ఈరోజు తెలంగాణ అభివృద్ధి జరిగిందని చెప్పడానికి ఇది ఒక్కటే నిదర్శనం. మరి దీని తర్వాత కూడా పార్లమెంట్ ఎలక్షన్లలో మరి అదేవిధంగా మళ్ళీ ఇంకో ఎమ్మెల్సీ కూడా ఉంది, అది కూడా మనమే గెలుస్తామని కూడా ఈ శుభ సందర్భంగా చెప్తూ, మరి కేసీఆర్ గారు ఈ రాష్ట్ర